అద్దె భజన
క్రిమినల్ కేసు పెట్టారు.
ఆ ఊరోళ్ళు కాదు భజన చేసింది, అద్దెకి.
కాకుటూరు వాళ్ళు కాదంట, భజన చేసిన వాళ్ళు బయట నుంచి తెచ్చాడంట డబ్బులు ఇచ్చి. ఆడ మస్తాన్ బాబు కేసు పెట్టాడు, చూస్తాం. ఇప్పటికీ సిగ్గుండాల. మూడు నెలలు జైల్లో ఉన్నావు, కొరవ చింతామణిలో ఉన్నావు, చింతామణిలో పక్కలేసుకొని కూర్చున్నావు. ఏదన్నా ఆరోపణ చేస్తే ఇవనయ్యా ఈ పని చేయలేదు, ఈ పని ఎందుకు ఇరిగేషన్లో మేము తినేసామంటాడు. శాంక్షన్ అయిన పనులు కాకుండా తెలుగుదేశం నాయకులు అవి కానివి కూడా పక్క కాలువ శాంక్షన్ కాకపోతే కూడా తవ్విచ్చేశారు. పోచు పోయి చూడుపో. ఒక్క కుంకాల నాగేంద్ర ఏడు లక్షలు పెట్టి వేరే కాలువ తవ్వించాడు, శాంక్షన్ కాల సొంత డబ్బులు పెట్టి చేయించాడు. అటువంటి వరిగొండ, కోడూరు, మనుబోలు రెండు పనులు శాంక్షన్ అయితే మూడో పని సొంత డబ్బులు పెట్టి చేశారు. అది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. నీ మాదిరిగా ఆయన ఎవడో నిరంజన్ రెడ్డి, ఎవడెవడు సురేంద్ర రెడ్డి, నిరంజన్ రెడ్డి ఏ ఊరా? కోట్ల కోట్ల రూపాయల పనులు ఆయనే మొత్తం ఆడ దొంగ బిల్లు చేయటం, డబ్బులు ఎత్తుకోపోయి కరోనా హౌస్లో పెట్టడం. అటువంటి పనికి మాలిన బతుకు బతకమని మా తండ్రులు చెప్పలేదు, మా మేనమామలు చెప్పలేదు. నిజాయితీగా బతకమన్నారు, అట్టే బతుకుతాం. వారం రోజుల నుంచి నువ్వు వాడిన భాష ఏంది? నెల్లూరు పోయి ఆఫీసులో భజన చేసేదేంది? చంద్రమోహన్ రెడ్డి తినేసాడు, సోమిరెడ్డి తినేసాడు, దేవుడి సొత్తు అని. దేవుడి సొత్తు చదివి తింటే నీ మాదిరిగా నేను కూడా జైల్లో ఉండేవాడిని. అందుకని ఇవన్నీ చూసాం. అందుకనే మీరు అందరు పాపం గట్టిగా అండగా నా వెనక నిలబడ్డారు. మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చే పరిస్థితి తెచ్చారు. మీ మేలు మర్చిపోలేను. గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుండా. గిరిజనుల విషయంలో మ్యాక్సిమం ఒక్కొక్క కంపెనీ దత్తత తీసుకొని చేయాల్సినవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. కమింగ్ రాబోయే సంవత్సరాల్లో కూడా మిగతా కాలనీలు కూడా వాళ్ళకి దత్తత ఇప్పించి వాళ్ళ పరిస్థితులు మెరుగయ్యేటట్టు చూస్తాం. ఒక్క మల్లికార్జునపురం రెండు వందల ఎనభై గిరిజన ఇళ్ళు అన్నట్టు. కాకుటూరులో శివాలయం భూమి కోటికి అమ్మేశానంట. శివాలయం భూమి చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడంట కోటి రూపాయలకి. అయ్యా మాట్లాడద్దానండి.
ఓయ్ బాబు.
సోమిరెడ్డి ఆదినారాయణ రెడ్డి స్వాతంత్రం కోసం జైలుకు పోయాడు, ఐదు ఎకరాలు ఇచ్చారు. ఈరోజు మీ పెద్ద చెరుకూరులో మిక్స్డ్ కాలనీ చూసిరండి, ఎకరా మూడు నాలుగు నాలుగు కోట్లు, ఐదు ఎకరాలు. ఆర్వీ కంట్రీకి రావూరు వారి కంట్రీకి పోండి. సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి మా సొంత చిన్నాయన, ఆదినారెడ్డి మా సొంత పెదనాయన, ఆయన మొదటోడు, చిన్నాయన ఆఖరావుడు. ఐదున్నర ఎకరా కాలనీ పోయి చూసిరండి, నాలుగైదు కోట్లు. Allipuram high school, Somireddy Rajagopal Reddy high school రెండున్నర ఎకరా, పక్కనే హాస్పిటల్ అరెకరా, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాస్పిటల్ మూడు ఎకరాలు ఇచ్చాం. నవలాకల్ గార్డెన్స్లో ఎకరా హై స్కూల్కి ఇచ్చాం. నాలుగు ఎకరాలు నాలుగు ఆర్లు నాలుగు ఏడు కోట్లు. ఈ పద్నాలుగున్నర ఎకరా కలిపితే యాభై నుంచి అరవై కోట్లు మా కుటుంబం ఇచ్చింది. నీ మాదిరిగా గిరిజనులది హరిజనులది కబ్జాలు చేసి బతకలా. శివాలయం భూమి నేను కోటి రూపాయలకి నేను అమ్ముకుంటానా? ఇంత బతుకు బతికి నీ మాదిరిగా చావాలనా? విలువలు లేకుండా జైల్లో ఉండి రెండు వందల నాలుగు రోజులు అడ్రస్ లేకుండా పోయినోడివి నువ్వు. అటువంటి బతుకు నేను బతుకుతానా? మా కుటుంబం బతికిందా? సినిమాలు అమ్ముకున్నాం, రైస్ మిల్లు అమ్ముకున్నాం, పవర్ ప్రాజెక్ట్ అమ్ముకున్నాం. మేము ఓడిపోతే మిమ్మల్ని వదిలేసి పోలే, గెలిస్తే అవును పైన ఎక్కి కూర్చోలే. ఏం ఏం మాట్లాడతాడు? వాళ్ళు ఏమన్నా తీసుకుపోయి భజన చేయిస్తావా? సోమిరెడ్డి సోమిరెడ్డి తినేశాడనే. దేవుడి పొలాలు అమ్ము అమ్ముకునే అంత బతుకు మేము బతకాల? రాధాకృష్ణయ్య నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. పోలీస్.
ఆ ఊరు.